Daisy Dale Farm Park, first one of its kind in India, now in Hyderabad. 50% discount on Magic Pass.
ఆ సమావేశంలో కూడా స్థూలంగా ఒక నిర్ణయం తీసుకోవడం, అనపర్తి తెలుగుదేశం పార్టీకే విడిచిపెట్టేలాగా, దానికి బదులుగా వారు ఒక 3 స్థానాలు ఆప్షన్ ఇచ్చి దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసి ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారి చేతిలో నిర్ణయం పెట్టడం జరిగింది. ఆ స్థానం వారు నిర్ణయం చేసిన వెంటనే అధికారికంగా ప్రకటన వెలువడుతుంది. మనం ఎటువంటి ఆందోళనకి గురి చెందాల్సిన అవసరం లేదు. అందువల్ల ఈ రోజుతో ఈ కార్యక్రమం న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమం నిలుపుదల చేస్తా ఉన్నాం. రేపు ఒక్కసారి సమన్వయ కమిటీ ముఖ్యమైన నాయకులందరూ కూర్చుని తదుపరి మన ప్రచార కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకెళ్లాలనేది ఒక్కసారి నిర్ణయం చేద్దాం. రేపు సమయం, వేదిక ఒక్కసారి సమన్వయ కమిటీ సభ్యులందరికీ సాయంత్రం తెలియజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా కార్యక్రమానికి హాజరై క్లస్టర్ ఇన్ఛార్జీలు గాని, సమన్వయ కమిటీ సభ్యులు గాని, మండల పార్టీ అధ్యక్షులు గాని, ఇతర ముఖ్యులు గాని ఒక్కసారి ఆ సమావేశానికి హాజరై మనం ఆదివారం నుంచి ఏ విధంగా కార్యక్రమం చేపట్టాలనేది ముందుకు వెళదాం. రేపు ఉదయం యథావిధిగా రామేశ్వరం, అచ్యుతాపురత్రయం, కడకుదురు గ్రామాల్లో ఇంకోటి ఉందనుకుంటే 4 గ్రామాల్లో మరి బూత్ కమిటీ మీటింగ్లు జరగటం జరుగుతుంది. మధ్యాహ్నం నుంచి సమన్వయ కమిటీ సమావేశం జరిగిన తర్వాత తదుపరి కార్యాచరణ రూపొందించుకుని ఆ విధంగా ముందుకు వెళదామని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, అందరూ ఈ కార్యక్రమాన్ని 12 రోజులుగా మీరు చేసిన పట్టుదల, మీరు చేసి చూపించిన చొరవ వల్ల మాత్రమే మరలా అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పోటీ చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈ 12 గ్రామాల్లో కూడా ప్రజలు కూడా ఏ విధంగా స్పందించారనేది మనందరం చూసాం. స్వచ్ఛందంగా స్పందించి మనల్ని ఆశీర్వదించి ముందుకు నడిపించిన ప్రజానీకానికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ 12 రోజులు అన్ని పనులు మానుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్యకర్తలకి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.